నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే ఎవరైనా సరే సాయంత్రం అయ్యేసరికి దివానియాలకు వెళుతూ ఉంటారు మగవారు. ఆడవారైతే అతి తక్కువ మంది మాత్రమే దివానియాలకు వెళుతూ ఉంటారు. అలాగే కువైట్లో మొదటిసారిగా అఫీషియల్ గా మనం చూసుకుంటే లేడీస్ కోసం ఒక దివానియాను ఓపెన్ చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఫ్రాన్స్ రాయబార కార్యాలయం బుధవారం ఫ్రెంచ్ రెసిడెన్సీలో మొట్టమొదటిసారిగా దౌత్యపరమైన లేడీస్ దివానియాను ప్రారంభించింది. లేడీస్ దివానియా వ్యాపారం, రాజకీయాలు, కళలు, సంస్కృతి మరియు ఫ్యాషన్ వంటి విభిన్న రంగాలకు చెందిన కువైటీ మహిళలు వచ్చారని చెప్పేసి, అలాగే ఈ యొక్క కార్యక్రమంలో కువైట్లోని ఫ్రాన్స్ రాయబారి లీ ఫ్లెచ్చర్ గారు మాట్లాడుతూ, సాంప్రదాయ ప్రకారం మనం చూసుకుంటే పురుషులు మాత్రమే దివానియాలకు ఎక్కువగా హాజరవుతారని చెప్పేసి, అలాగే మహిళలు అతి తక్కువ మంది మాత్రమే హాజరవుతారు. మహిళలు వివిధ విషయాలను చర్చించడానికి, వారి మధ్య సంబంధాలను పెంపొందించడానికి, ఒక స్థలాన్ని సృష్టించడానికి తనను దివానియాను ప్రారంభించేందుకు ప్రేరేపించిందని చెప్పి ఆమె వెల్లడించింది. ఈ చొరవ ప్రతిభావంతులైన మరియు ప్రభావవంతమైన మహిళలను కనెక్ట్ అవ్వడానికి, వారి యొక్క కథలను పంచుకోవడానికి మరియు సంఘీభావం యొక్క బలమైన నెట్వర్క్లను నిర్మించడానికి స్ఫూర్తిదాయకమైన మరియు సాధికారికత కలిగించే వేదికను అందించడం లక్ష్యంగా పెట్టుకున్నాము. కువైట్లో మనం చూసుకుంటే ఎవరైనా దివానియాలో కూర్చున్నప్పుడు రాజకీయాలు కానీ, లేకపోతే వ్యాపారం కానీ, సంస్కృతి గురించి కానీ, మతపరమైన చర్చలు అన్ని చర్చిస్తూ ఉంటారు. దీనివల్ల ఆ యొక్క ప్రజల మధ్య మంచి కనెక్ట్ సంబంధాలు ఏర్పడతాయని చెప్పి, అందుకు అనుగుణంగానే ఫ్రాన్స్ రాయబార కార్యాలయంలో లేడీస్ దివానియాను ప్రారంభించినట్లు ఆమె వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.